నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. ఆ నేతను కూటమి ప్రభుత్వం కేసులతో ఇబ్బంది పెట్టింది. సుదీర్ఘకాలం జైల్లో పెట్టింది. బెయిల్ రాకుండా చాలా ప్రయత్నాలు చేసింది. దీంతో ఆ నేత రాజకీయాల నుంచి నిష్క్రమిస్తారని భావించింది కూటమి ప్రభుత్వం. బట్ నో ఛాన్స్, తగ్గేదేలే అంటూ ఆ నేత పొలిటికల్ గా యాక్టివ్ అవుతున్నారు. అధినేత జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసే వరకు వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్తున్నారు. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కథ తెలియాలి అంటే ఈ స్టోరీ చూసేయాల్సిందే. వల్లభనేని వంశీమోహన్ పరిచయమే అక్కర్లేని పేరు ఇది. రాజకీయ నేతగా, సినీ నిర్మాతగా అందరికీ సుపరిచితులు. నందమూరి హరికృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ ప్రోత్సాహంతో రాజకీయాల్లోకి వచ్చారు. తెలుగుదేశం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా విజయవాడ ఎంపీ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి లగడపాటి రాజగోపాల్ చేతుల్లో ఓడిపోయారు. ఇక రెండు వేల పద్నాలుగులో జూనియర్ ఎన్టీఆర్ పట్టు పట్టి గన్నవరం టికెట్ ఇప్పించారు. ఆ ఎన్నికల్లో గెలిచిన వల్లభనేని వంశీమోహన్ రెండు వేల పంతొమ్మిదిలో సైతం విజయం సాధించారు. అయితే చంద్రబాబుతో పాటు లోకేష్ ఒంటెద్దు పోకడలు నచ్చక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైసీపీ హయాంలో ఆ తండ్రి కొడుకుల కంట్లో నలుసుగా మారారు. దీంతో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత భారీగానే మూల్యం చెల్లించుకున్నారు. నెలల తరబడి రిమాండ్ ఖైదీగా ఉండిపోయారు జైల్లో. అనారోగ్యం తిరగబెట్టింది, కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇక వల్లభనేని వంశీమోహన్ రాజకీయాలను విడిచిపెట్టి వెళ్లిపోతారని అంతా భావించారు. కానీ వల్లభనేని వంశీమోహన్ తాను ఎక్కడికి వెళ్ళనని, అధినేత జగన్మోహన్ రెడ్డిని సీఎం అయ్యే వరకు అవిశ్రాంతంగా పోరాడతానని చెబుతున్నారు. వల్లభనేని వంశీమోహన్ దూకుడు కలిగిన నేత. జగన్మోహన్ రెడ్డి గూటికి చేరిన తర్వాత నమ్మదగిన నాయకుడిగా మారిపోయారు. టీడీపీలో ఉండేటప్పుడు చంద్రబాబుకు మించి వైసీపీలో చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పట్ల అభిమానం పెంచుకున్నారు. ఆ అభిమానంతోనే దూకుడుగా వ్యవహరించేవారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వల్లభనేని వంశీమోహన్ అరెస్ట్ తీరు, ఆయన విషయంలో కూటమి ప్రభుత్వం అనుసరించిన వ్యవహార శైలి అందరికీ తెలిసిన విషయమే. అయితే వల్లభనేని వంశీమోహన్ ఇక విదేశాలకు వెళ్లిపోతారని ప్రచారం కూడా జరిగింది. అయితే జైలు నుంచి విడుదలైన వల్లభనేని వంశీమోహన్ నేరుగా అధినేత జగన్మోహన్ రెడ్డిని కలిశారు. తనతో పాటు తన కుటుంబానికి అండగా నిలిచినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అనారోగ్యంతో బాధపడుతున్న దృష్ట్యా విశ్రాంతి తీసుకోవాలని, తరువాత రాజకీయంగా మళ్లీ యాక్టివ్ కావాలని అధినేత కోరారు. ఇప్పుడు వల్లభనేని వంశీమోహన్ కోలుకోవటంతో గన్నవరం నియోజకవర్గంలో యాక్టివ్ కూడా అవుతున్నారు. వల్లభనేని వంశీమోహన్ కు గన్నవరంలో ప్రత్యేక అభిమాన గణం ఉంది. రాజకీయాలు అన్నాక గెలుపోటములు సహజమే. అయినా వల్లభనేని వంశీ అభిమానులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ కేడర్ గన్నవరంలో చెక్కు చెదరలేదు. ఇప్పుడు వారిని సమన్వయం చేసుకుంటున్నారు వల్లభనేని వంశీమోహన్. మరోవైపు వల్లభనేనిపై జరిగిన కేసుల దాడి, ప్రతీకార రాజకీయాల పట్ల కమ్మ సామాజిక వర్గం సైతం ఆగ్రహంగా ఉంది. గన్నవరంలో కమ్మ సామాజిక వర్గం అధికం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పట్ల ఆ సామాజిక వర్గంలో ఒక రకమైన వ్యతిరేకత ప్రారంభమైంది. దాన్ని క్యాష్ చేసుకునే పనిలో పడ్డారు వల్లభనేని వంశీ.
తన పని తాను స్లోగా ప్రారంభించేశారు. వచ్చే ఎన్నికల నాటికి గన్నవరంలో తిరుగులేని శక్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తయారు చేసేందుకు కంకణం కట్టుకున్నారు. చూడాలి మరి వల్లభనేని వంశీమోహన్ ప్రయత్నాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో.